మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. త్రివర్ణ పతాకం రంగుల్లో అలరిస్తున్న నాగార్జునసాగర్ ప్రధాన డ్యాం. నాగార్జునసాగర్ డ్యాం రాత్రివేళ త్రివర్ణ కాంతులతో అలరిస్తుంది. జలధారలపై కాషాయం, తెలుపు, ఆకుపచ్చ రంగుల కాంతులు పడి భారత జాతీయ పతాకాన్ని గుర్తు చేసే అద్భుత దృశ్యం అక్కడి ప్రకృతి వైభవాన్ని మరో స్థాయికి తీసుకెళుతోంది. ఈ దృశ్యం చూసిన సందర్శకులు భావోద్వేగానికి లోనవుతున్నారు. పగటివేళ తన జలధారల గర్జనతో ప్రకృతి ప్రతాపాన్ని చూపిన నాగార్జునసాగర్ సూర్యాస్తమయం తర్వాత సరికొత్త శోభను సంతరించుకుంది. పగటి కోలాహలం ముగిసిందని భావించేలోపే నాగార్జునసాగర్ డ్యాం విద్యుత్ దీపాల వెలుగులో ఓ అద్భుత దృశ్యకావ్యంగా మారిపోయింది. క్రస్ట్ గేట్ల నుండి ఉవ్వెత్తున దూకుతున్న కృష్ణమ్మ జలాలపై భారత జాతీయ పతాకంలోని కాషాయం, తెలుపు, ఆకుపచ్చ వర్ణాలను ప్రసరింపచేయడంతో ఆ ప్రాంతమంతా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. నీటి ప్రవాహమే ఓ తెరగా మారి దానిపై మూడు రంగుల జెండా రెపరెపలాడుతున్నట్లు కనిపించే ఈ అపురూప దృశ్యం పర్యాటకులను మరింత మంత్రముగ్ధులను చేస్తోంది.
పగలు వినిపించిన నీటి హోరుకు రాత్రివేళ ఈ వర్ణజాలం తోడవ్వడంతో సాగర్ డ్యాం సందర్శన ఒక పూర్తి అనుభవంగా మారింది. ఈ త్రివర్ణ కాంతులను చూసిన సందర్శకులు దేశభక్తితో పులకరించిపోతున్నారు.